పరకామణి కేసులో గతంలో టీటీడీ బోర్డు సభ్యులుగా ఉన్న అశోక్ కుమార్ విచారణకు హాజరయ్యారు. పరకామణి కేసు సమయంలో తాను టీటీడీ బోర్డు సభ్యుడిగా లేనని అశోక్ కుమార్ స్పష్టం చేశారు. నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు బోర్డు సభ్యుడిగా ఉన్నట్లు తెలిపారు. ప్రభుత్వాలు రాజకీయ ఒత్తిళ్లతోనే తనను విచారణకు పిలిచారని ఆరోపించారు. శ్రీవారి సొమ్ము తిన్నవారిని దేవుడే శిక్షిస్తాడని అశోక్ కుమార్ అన్నారు.
సరేనా అన్నది ఎప్పుడు వెళ్ళిపోతా లోపలికి. శ్రీవారి పరకామణి కేసు విషయంగా ఈరోజు సిఐడి అధికారులు నన్ను కూడా విచారణకు రమ్మని పిలిచారు. నాకైతే నన్ను ఎందుకు పిలిచారో నాకు తెలియదు. నేను నవంబరు ఇరవై ఒకటి నుంచి ఇది ఆటోమేటిక్గా వాళ్ళ పై అధికారులు అందరూ వచ్చారు, వాళ్ళు నిపుణులు, వాళ్ళు ఏమేమి బయటపడతారు, బయట వస్తాయి, మీకు తెలియకుండా
సార్ ఒక్క నిమిషం సార్.
సార్ రెండే రెండు కాదు కాదు, ఒకే ఒక మాట. ఇప్పుడు మీ- మీ- మీరున్నప్పుడు అదే ఈ కేసు ఎప్పుడు జరిగింది, ఎవరి టర్మ్లో జరిగింది?
ఇది నాకు డీటెయిలే తెలీదు.
ఆ.
సింపుల్గా రానా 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 ఒకసారి బోర్డు మీటింగ్ జరిగింది, మీకు అందరికీ తెలుసు. పరకామణి ఆ సబ్జెక్టే మా పీరియడ్లో జరగలేదు. మరి ఎందుకు పిలిచారు? పిలిచారు కాబట్టి తప్పనిసరిగా పోయి నన్ను అడిగిన ప్రశ్నకు నేను తప్పనిసరిగా సమాధానం చెప్తాను. కానీ నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను, మీడియా వారు అడుగుతున్నారు కనుక, ఇందులో ప్రభుత్వాలు ఏదైనా రాజకీయ పరంగా ఆలోచన చేసి కేసులు పెట్టాలనుకున్నా, లేదు అధికారులు ఏదో విధంగా ఇరికించాల పైనుంచి మాకు ఒత్తిళ్ళు ఉన్నాయని వాళ్ళు ఆలోచించినా, శిక్షించాలని ఆలోచించినా, వీళ్ళ వల్ల ఎవరి వల్ల కాదు. శ్రీవారి ఒక్క నయా పైసా, శ్రీవారి దగ్గర నుంచి ఒక్క రూపాయి తిన్న వాళ్ళకు కూడా శ్రీవారే శిక్షిస్తారు. అందులో ఎవరైనా చెయ్యని వాళ్ళకు కూడా అధికార బలంతోనో ఏ విధంగా అయినా శిక్షించాలని ఆలోచిస్తే ఆ శిక్ష వాళ్ళకే పడుతుందే కానీ ఇంకొకరికి పడదు. శ్రీవారి దగ్గర ఎవరు తప్పించుకోలేరు, ఎంతటి వాళ్ళైనా తప్పించుకోలేరు.
సార్, మీరు రెండోసారే పాలక మండలి సభ్యుడిగా రెండో టర్మ్లో సుబ్బారెడ్డి టైంలో నేను
సుబ్బారెడ్డి గారి రెండో టర్మ్.
రెండో టర్మ్లో అప్పుడే కదా జరిగింది పరకామణి చోరీ.
నో నో పరకామణి అనే సబ్జెక్టే
ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తేదీ పరకామణిలో చోరీ జరిగింది రెండు వేల ఇరవై మూడు. అప్పుడు మీరు బోర్డు మెంబర్ కదా లేదా మీరు?
మేము బోర్డు మెంబర్గా లేము లేము.
అప్పుడే కదా సుబ్బారెడ్డి ఉన్నారు కదా,
సుబ్బారెడ్డి రెండు టర్ములు ఉన్నారు
సెకండ్ టర్మ్లోనే కదా అది జరిగింది.
కాదు.
అవును, అప్పుడే జరిగింది.
ఆ సెకండ్ టర్మ్లో జరిగి ఉంటే నేను ఫస్ట్ టర్మ్లో ఉన్నట్లు అంతే.
ఆహా.
నా నా నాకు సంబంధం లేదు.
సరే, టోటల్గా ఈ అక్రమాలు జరిగిందని అనుకుంటున్నారా లేదా?
మీరు మీరు ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉన్నారు
అక్రమాలు జరిగిందా జరిగినాయే అని ఎవరు నిర్ధారించలేము. జరగలేదు అని కూడా చెప్పడానికి నా దగ్గర
సార్, అంటే
సార్?
సమాధానం లేదు.
డిపార్ట్మెంటల్ కేసుని లోక్ అదాలత్లో రాజీ చేయడాన్ని మీరు ఎలా చూస్తారు?
మీ టర్మ్ ఎప్పుడు సార్? ఎప్పటి నుంచి ఎప్పటి వరకు?
అసలు డిపార్ట్మెంట్ కేసులో అతను రాజీ చేయడానికి
కోర్టులు అండి, కోర్టులు డిసైడ్ చేయాలా, ఇవి చెయ్యొచ్చునా చెయ్యకూడదా అని ఇంతకు మునుపు రాని ప్రశ్నలు ఇప్పుడు వస్తున్నాయి. కొన్ని అయితే కోర్టులే చెప్తున్నాయి, అయ్యా కోర్టులు తీసుకొని వచ్చి కోర్టుల దగ్గర ఎత్తుకొని వచ్చి మీరు ఎత్తుకొని వచ్చి పెట్టేస్తున్నారు కట్టలు కట్టలుగా, మా వల్ల కావడం లేదు, మధ్యవర్తి ద్వారానే చాలా కేసులు డిసైడ్ చేసుకోండి, మధ్యవర్తిత్వమే మంచిదే అని సుప్రీంకోర్టు జడ్జిలు కానించి అందరూ చెప్తున్నారు.
దొంగతనం కేసులు కూడా మధ్యవర్తిత్వం కాదు సార్. దొంగతనం కేసుల్లో మధ్యవర్తిత్వం ఎక్కడా జరగలేదు కదా.
అది జరగలేదు, జరగాలని నేను జరిగేది జరిగింది కరెక్ట్ అని మాత్రం నేను చెప్పను. దాంట్లో మంచి జరిగిందా నేను చెప్పడము. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చానండి, నేను ఇది మీ మీ సొత్తును ఎత్తుకొని పోతానని మీకు ఎట్లా తెలుసు?
ఆడ సీసీ ఫుటేజ్ కనపడింది కదా అతను ఎట్లా.
అది అది నిజమైతే ఎవరు తప్పించుకోలేరు. ఇందులో ఏ పార్టీకి నేను ఏ పార్టీని సపోర్ట్ చేస్తూ నేను పార్టీ తరఫున మాట్లాడడం లేదు, స్వామివారి తరఫున చెప్తున్నాను. స్వామివారి దగ్గర ఏ తప్పు చేసినా నువ్వైనా నేనైనా ఎవరైనా ఎవరు తప్పించుకోలేరు. నమస్కారం.
Okay sir.
Sir అది.